Hi hello welcome to the Reyansh Vlogs. Today special మునక్కాయ కర్రీ. దీనికోసం ఆనియన్స్ని, టమోటాలని, మునక్కాయలని సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి, నూనె హీట్ అయిన తర్వాత మునక్కాయలను, ఆనియన్స్ని, తర్వాత గింజలు, శనగబ్యాళ్ళు వేసి అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. దీ మునక్కాయలు బాగా వేగిన తర్వాత ఇందులో టమోటాలు, పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో కొబ్బరి పొడి, కొంచెం ధనియా పౌడర్ ధనియా పౌడర్ వేసి తర్వాత కారం పొడి వేసుకోవాలి. ఇందులో కచ్చా పచ్చాగా దంచిన ఎల్లిపాయలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత తగినంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకని ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దాని మీద గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మునక్కాయ కర్రీ రెడీ అవుతుంది. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్.